Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు మనం పులిహోర గోంగూరని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ వరకు తెల్ల గోంగూరను తీసుకోవాలి. ముదురు గోంగూరను తీసుకోవాలండి ఈ పులిహోర గోంగూరకి. గోంగూరను శుభ్రంగా కడిగి తడి లేకుండా పెట్టుకోవాలి. అస్సలు తడి ఉండకూడదండి. తడి ఉంటే పచ్చడి పాడవుతుంది, నిల్వ ఉండదు. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకుందాం గోంగూరని. ఇప్పుడు ఒక వంద గ్రాముల వరకు చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు నుంచి తీసిన గుజ్జుని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో పోసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. చింతపండు రసాన్ని ఉడికించుకొని ఇప్పుడు మన చింతపండు గుజ్జుని పక్కన పెట్టుకుందాం. ఒక వంద గ్రాముల వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. ఎండుమిర్చిని తీసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేగినాక ఇప్పుడు వాటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం గోంగూరని అందులో వేసుకోవాలి. గోంగూరని అందులో వేసుకొని మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకొని మంట మొత్తం కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గినాక మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నె గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోవాలి.
అలాగే చింతపండు పేస్ట్ను కూడా ఆ గోంగూరలో వేసుకోవాలి. వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకొని తీసుకుందాం. ఈ విధంగా కచ్చపచ్చ గ్రైండ్ చేసుకొని తీసుకొని ఆ కారపొడిలో ఈ గోంగూర పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆ గోంగూర పచ్చడి మొత్తం బాగా కలుపుకోవాలండి, కలిసిపోయేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో సాల్ట్ తక్కువగా ఉంటే చూసి వేసుకోవాలి, లేకుంటే పచ్చడి పాడవుతుంది. ఈ విధంగా మనం పులిహోర గోంగూరని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పచ్చడిని తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక నాలుగైదు ఎల్లిపాయలు నలగొట్టి వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా తాలింపు రెడీ అయ్యాక ఇప్పుడు మనం గోంగూర పచ్చడిని ఆ తాలింపులో వేసుకోవాలి. ఒక నిమిషం వరకు కలుపుతూ ఉండాలి. వంట లో ఫ్లేమ్లో పెట్టు. ఈ విధంగా మనం పులిహోర గోంగూరని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for the watching.